అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ ఎంత కఠినం మూడో భాగం. అరే దుర్మార్గుడు, నిన్ను చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోయాడు, మూడోసారి అడిగింది కుమారి. అనే నవ్వు మోనాలిసా ఛాయతో లత దగ్గర నుండి వచ్చింది. ఎదురుగా ఉన్న నిండుకుండలాంటి సముద్రంలాగా ఆమె మనసు కూడా పలువిధ ఆలోచనలతో నిండుగా ఉంది. ఆమె తండ్రిని పోగొట్టుకుని బాధపడుతున్నప్పుడు కూడా మాట వరసకు ఒక ఓదార్పు మాట మాట్లాడని వాణ్ణి గురించి ఆమె ప్రేమతో కరిగిపోయిన ఆ నిర్లక్ష్య చూపు ఆమె హృదయాన్ని బలంగా దెబ్బకొట్టింది. మనల్ని నిరాకరించిన అతని ముందు మనం అతని కంటే గొప్పగా నిలబడితేనే గొప్ప. కానీ లత అలా లేదే. అతని కంటే పలు విషయాల్లో తక్కువగానే కదా నిలబడింది. ఓడిపోయిన వాళ్ళు గెలవటం, గెలిచిన వారు ఓడిపోవటం ప్రకృతి. మంచి దారిలో తెచ్చుకున్న పేరు, ప్రతిష్ట, అంతస్తు ఎలాంటి నష్టానైనా తట్టుకునే మందు అనేది ఆమెకు తెలియక కాదు. నిజాయితీగా సంపాదించుకున్న సంపాదనే నిలబడింది. అది మంచి కుటుంబం కాదు లత. వాడి అక్కయ్య వాళ్ళ గురించిన వార్తలు ఈ చుట్టుపక్కల బాగా వ్యాపించి ఉంది. కావాలంటే మన మధు దగ్గర అడిగి చూడు. ఏం మధు అన్నది సుందరి మధుమితను చూసి. అవును లత, ఆ ఆడవాళ్లు బాగా రంగుగా ఉంటారు. కానీ ఏ మగాణ్ణి విడిచిపెట్టరు. ప్రేమిస్తున్నామని మోసం చేసి డబ్బు నగలు లాక్కుంటారు. మీ ఇంటిని కూడా ఆ మనిషి ఏదో అవకతవక చేసి అపహరించాడని ఊరు చెప్తుంది అన్నది మధుమిత. ఒక ప్రాణాన్ని బలి తీసుకుని ఆ ఇంట్లో వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారో, వాళ్లకు మంచి చావే రాదు అన్నది సుందరి ఆవేశంగా. అక్కడ ఇప్పుడు ఎవరూ నిన్ను తప్పుగా మాట్లాడడం లేదు లత, వాళ్ళనే నీచంగా మాట్లాడుతున్నారు. విశ్వనాథ్ గారి కుటుంబాన్ని నాశనం చేసిన పాపాత్ముడు అనే చెప్తున్నారు. వాళ్ళు బాగానే కదా ఉంటున్నారు. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారట, డబ్బు బాగా సంపాదిస్తున్నారట నాన్న చెప్తూ ఉండేవారు. ఎందుకు సంపాదించకుండా ఉంటారు? అడ్డదారిలో వెళ్తే డబ్బు గడించడం పెద్ద కష్టం కాదు. ఒకే స్థలాన్ని నలుగురికి బేరమాడతారట. వీళ్ళ బుద్ధి తెలిసి కూడా మా నాన్నే 2 లక్షలు ఇచ్చి మోసపోయారంటే చూసుకో అన్నది మధుమిత ఆవేదనతో. నిజంగానా? నా దగ్గర చెప్పనే లేదు అన్నది సుందరి. ఎలా చెప్పగలం? ఎవరితోనైనా చెప్తే మాకే అవమానం. ఇచ్చిన డబ్బుల్ని అడిగితే తల్లి తండ్రి పిల్లలు కర్రలు తీసుకుని కొట్టడానికి వస్తున్నారట. వాళ్ళ వీధి కుక్కలు కూడా వాళ్లకు మర్యాద ఇవ్వటం లేదు. ఆ దివాకర్ హీరోలాగా కారులోనూ మోటార్ సైకిల్ మీద వెళ్తున్నా కూడా బిచ్చగత్తి కూడా తిరిగి చూడ్డం లేదు అన్నది మధుమిత. చాచా, వాళ్ళ గురించి మాట్లాడి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి అని సుందరి చెప్పినప్పుడు ఇద్దరు స్నేహితురాళ్ళు తాము ప్లాన్ చేసుకున్నట్టు లతను ఉత్సాహపరిచే విధంగా దివాకర్ కుటుంబ వివరాలు చెప్పామని తృప్తి చెందారు. తమ ప్రాణ స్నేహితురాల్ని ఈ పరిస్థితికి తోసిన అతని మీద పగ తీర్చుకున్న తృప్తి వాళ్లకు. నీ మీద నాకు కోపం లత. అక్కడికి వచ్చిన నువ్వు మా ఇంటికి రాకుండానే పోయావే. ఒక విజిట్ వచ్చుండొచ్చు కదా. మన టీ కొట్టు నాయర్ నువ్వు వచ్చింది ఇక్కడున్నావనే వివరం నాన్న దగ్గర చెప్పాడు.
నిన్ను చూసి రమ్మని నాన్నే మమ్మల్ని పంపించాడు అన్నది మధుమిత. నా వల్ల మీరెందుకు అవమానపడాలి అని అనుకునే రాలేదు తల వంచుకుని చెప్పింది లత. ఇలా చూడు, ఇంకోసారి అలా మాట్లాడకు, నాకు పిచ్చి కోపం వస్తుంది. నువ్వేమంత పెద్ద తప్పు చేశావు? ఈ ప్రపంచంలో ఎవరూ ప్రేమించలేదు చూడు. ఆ ఏమీ అర్థం కాని వయసులో మంచేది చెడేది అనేది తెలుస్తుందా? తెలిస్తే చేసేదానివా అని అడిగిన మధు, నీ ఈ పరిస్థితికి నీ స్నేహితురాలమైన మేము ఒక కారణమే. నిన్ను ఖండించి వద్దని చెప్పకుండా ప్రేమించమని ఉత్సాహపరిచామే అన్నది. లత మనసులో నిర్లక్ష్య వైఖరి. ఎవరు చెప్పినా వినే స్థితిలోన ఆమె ఉన్నది. ప్రేమమత్తు తలకెక్కి పిచ్చి పట్టినట్టు కదా ఆమె ఉన్నది. ప్రాణంగా ప్రేమిస్తున్న తండ్రి కూడా జ్ఞాపకం రాలేదే. లత, ఎలాగో ఇంత దూరం వచ్చావు, ఇంకో రెండే రెండు రోజులు మాతో పాటు ఇక్కడే ఉండు. అమ్మ నిన్ను పిలుచుకురమ్మంది చెప్పింది మధుమిత. ఏ మధు, నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఇది ఇక్కడే ఇంకా 3 రోజులు ఉంటుంది. నాన్న ఆదివారానికే దీనికి రైలు టికెట్ కొన్నారు అన్నది సుందరి. ముగ్గురు నడుచుకుంటూ ఆ సముద్ర తీరంలో నడుస్తున్నారు. సాయంత్రం మెల్లగా జారుకుంటుంది. పిలిచేంత దూరంలో సుందరి ఇల్లు. చీకటి పడుతుంది, ఇక నేను బయలుదేరతాను అంటూ మధుమిత బయలుదేరటానికి రెడీ అయింది. ముగ్గురూ కలిసి రోడ్డు దగ్గరకు వచ్చారు. తన స్కూటీని స్టార్ట్ చేసిన మధుమితతో చూసి జాగ్రత్తగా వెళ్ళు అన్నది లత. సరే, రేపు పొద్దున్నే 9ంటికి రెడీగా ఉండండి, నేను వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది మధుమిత. మంచి కాలం, ఏదో పండగ అంటూ శుక్రవారంతో కలిపి 3 రోజులు కలిసి వచ్చింది. మరుసటి రోజు ఫ్రెండ్స్ ముగ్గురు బయటకు వెళ్లారు. షాపింగ్, పార్క్, హోటల్, సినిమా అని తిరగటంతో మనసు సంతోషంగా ఉంది. దగ్గర దగ్గర 4 సంవత్సరాలు ఎవరితోనూ కలవక ఒంటరితనానికి అలవాటు పడిన లత మనసులో పిల్లతనం తిరిగి వచ్చింది. మనసు ఆటపాటతో టైర్డ్ అయింది. మరుసటి రోజు ముగ్గురు గుంటూరు వెళ్లారు. సుందరి బండిలో వెనక లత కూర్చుంది. ప్రయాణం కొనసాగింది. వాళ్ళు వెళ్ళి చేరుకునేటప్పటికి సమయం 12 అయింది. తిన్నగా కనబడ్డ హైక్లాస్ వెజిటేరియన్ హోటల్కి వెళ్లారు. తృప్తిగా భోజనం చేశారు. రిసెప్షన్ బెంచిలో మధుమిత, లత కూర్చున్నారు. సుందరి బిల్లు కట్టింది. రండి వెళ్దాం అని పిలవగా ముగ్గురు హోటల్ బయటకు వచ్చిన సమయంలో ఎదురుగా ఒక అందమైన అమ్మాయితో వచ్చాడు దివాకర్. లతను చూసిన వెంటనే కావాలని ఆ అమ్మాయి భుజం మీద చేయి వేశాడు. లతను చూసి వెక్కిరింపుగా నవ్వాడు. అతన్ని చూసి మధుమిత ఆవేశంగా మాట్లాడింది. ఎంత వెక్కిరింపుగా చూస్తున్నాడు చూడు, అంత అందవికారంగానా ఉన్నాము, వాడి కళ్ళు పీకేయాలి, వాడికనే దొరుకుతున్నారు చూడు అని కచ్చిగా చెప్పిన మధుమితతో అతని పైన తప్పులేదు. లతను చూడు ఎలా ఉందో, ఆడస్వామీజీలాగా లూజు లూజుగా ఉండే ఒక చుడీదార్, గట్టిగా ఒత్తుగా వేసుకున్న జడ, నుదుటి పైనున్న జుట్టునైనా అలంకరించుకోనుండాలి. సిటీలో ఉన్నదన్న మాటేగాని మనిషిలో ఏమీ లేదు అన్నది సుందరి. అవును లత, నువ్వు మారాలి. మనిషి సగం, అలంకారం సగం అంటారు. మన గ్రామంలో చూసావా అమ్మాయిలు ఎంత నాగరికంగా ఉన్నారో. మనల్ని మనమే అందంగా చూపించుకోవడంలో తప్పులేదే. మన పురాణాలు కూడా స్త్రీ అలంకరణ గురించి చెప్పింది. ఒక స్త్రీకి బలమే ఆమె స్వయం మర్యాద.
అలంకరణ టాలెంటేనట. నువ్వెందుకు నత్తలాగా చుట్టుకున్నావు? మంచిగా డ్రెస్ చేసుకో. ఇప్పుడున్న ఆడపిల్లల్లాగా నాగరికంగా ఉండు. నిన్ను నువ్వే ఎందుకు ఇంత కించపరుచుకుంటున్నావు? నిన్ను మేము వదిలిపెట్టం. ఏమంటావు సుందరి అన్నది మధుమిత. ఇద్దరూ వెంటనే రంగంలోకి దిగారు. వద్దు వద్దు అంటున్న లతను బ్యూటీ పార్లర్కి తీసుకువెళ్లారు. ఫేషియల్, బ్లీచింగ్ అనే పేరుతో ఆమె ముఖ చర్మం ఊడిపోయేలాగా మొహాన్ని అందంగా తీర్చిదిద్దారు. నడుం వరకు వేసుకున్న జుట్టును నాగరికంగా కత్తిరించారు. 2 గంటల తర్వాత తాళం వేసున్న గది తెరుచుకుని బయటకు వచ్చిన ఆమెను చూసి స్తంభించిపోయారు. నిలువెత్తు అద్దం ముందు ఆమెను నిలబెట్టి, చూడు ఎంత అందంగా ఉన్నావో, ఇక మీదట ఒత్తుగా పొడుగ్గా దువ్వుకోకు. ఇదేలాగా రెండు వైపులా లూజుగా వదిలి క్లిప్స్ పెట్టుకో, అందంగానూ నాగరికంగానూ ఉంటుంది అన్నది మధుమిత. అంతటితో ఆగలేదు. కొన్ని చుడీదార్లు, బట్టలు కొనిపడేశారు. లత డబ్బు ఇచ్చినా తీసుకోలేదు. ఇది నాన్నగారు ఇచ్చిన డబ్బు అన్నది మధుమిత. మా అన్నయ్య పోయినసారి క్రిస్మస్కి ఇచ్చిన డబ్బు ఇది అన్నది సుందరి. మొదట ఈ లూజు లూజుగా ఉన్న బట్టలను టైట్ చేయించుకో. ప్రతి అమ్మాయిలోనూ అందం దాగుంటుంది లత. కరెక్ట్ అయిన దుస్తులు వేసుకుని జుట్టు అలంకార స్టైల్ను మారుస్తే చాలు, లుక్కు వచ్చేస్తుంది. దుప్పటాని ఇలా దుప్పట్లాగా వేసుకోకూడదు, కాస్త స్టైల్గా ఇలా వేసుకోవాలి. ఇలా అందంగా వేసుకుంటే నీ శీలం ఏమీ ఎగిరిపోదు అన్నది. ఇంటికి వచ్చిన తర్వాత కొత్త దుస్తులు ధరించి తన ప్రతిబింబాన్ని తానే చూసుకున్నప్పుడు లతకి ఆత్మవిశ్వాసం అనే విత్తనం మొలకెత్తింది. దాక్కున్న అందం బయటపడ్డంతో మనసు తేలిక అయిపోయిన భావం. నీతి, న్యాయం, ధర్మం ఈ ముగ్గురికి తప్ప ఇంకెవరికి నేను బానిస, ఎందుకు భయపడాలి అనే ప్రశ్నలు తల ఎత్తగానే కొంచెం కొంచెంగా ఆమెను లోబరుచుకున్న నేరభావన, ఆత్మవిశ్వాసం, నమ్మకం లేకపోవడం లాంటి మాటలు ఊడిపడిపోయినాయి. దగ్గర దగ్గర 4 సంవత్సరాల తర్వాత సొంత ఊరినే తడబాటుతోనూ నేర భావనతోనూ తొక్కినా ఈరోజు పూర్తి ఆత్మవిశ్వాసంతో హైదరాబాద్కి బయలుదేరింది. రైల్వే స్టేషన్లో లతకు వీడ్కోలు చెప్పడానికి వచ్చిన వాళ్లకు కన్నీటితో బాయ్ చెప్పిన లత, నాకు ఎంతో ఆదరణగా ఉన్న మిమ్మల్ని నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోను అంటూ ఆవేశంగా చెప్పింది. స్నేహితులు కౌగిలించుకుని వీడ్కోలు చెప్పారు. పాపం కదా, చాలా కష్టపడింది, ఇక మీదట బాగుంటుంది అని మాట్లాడుకుంటూ ఇంటికి తిరిగి వెళ్లారు మధుమిత, సుందరి. లత హైదరాబాద్కి వచ్చి 4-5 నెలలయింది. అప్పుడప్పుడు మధుమితను సుందరిని ఫోన్ మూలం కలిసి యోగక్షేమాలు విచారించింది. ఎప్పుడైనా బాగా ఒంటరిగా ఉన్న భావన వస్తే వెంటనే స్నేహితులకు ఫోన్ చేసి మాట్లాడుతుంది లత. ఇప్పుడంతా లతకు ఒంటరిగా ఉంటున్నామన్న ఫీలింగ్ దూరమయ్యింది. రూమ్మేట్స్తో కలిసి అప్పుడప్పుడు గుడి, ట్యాంక్ బండ్, షాపింగ్ అని చుట్టొచ్చేది. బయట మనుషులను చూడడం, గలగలమని మాట్లాడటంతో ఆమెకు బాగానే పొద్దుపోతుంది. పొద్దున 8ంటికి బయలుదేరితే సాయంత్రం 7 గంటల సమయంలో తిరిగొస్తుంది. ఆ రోజు జీతాలు ఇచ్చిన రోజు కాబట్టి గుడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి టైం 8 దాటింది. లత అంటే హాస్టల్ వార్డెన్కు మంచి అభిప్రాయం ఉంది. కొంతమంది అమ్మాయిల్లాగా రోజుకు ఒకరితో వచ్చి దిగకుండా తాను తన పని అని మాత్రమే ఉండే లత అంటే ఆమెకు ఇష్టం. వార్డెన్ గది దాటేటప్పుడు ఎప్పుడూ చెప్పే గుడ్ ఈవినింగ్ విష్ని ఆ రోజు కూడా చెప్పినప్పుడు లత ఒక్క నిమిషం అన్నది. ఏమిటాంటీ? నిన్ను వెతుక్కుని ఒకరు వచ్చారు అన్న వార్డెన్, మామూలు టైం కంటే నువ్వు ఒక గంట ఆలస్యంగా వస్తావు కదా, అందుకనే ఆయన్ని అరగంట తర్వాత రమ్మన్నాను. మన హాస్టల్ రూల్స్ ప్రకారం ఈ సమయంలో ఆయన్ని అనుమతించకూడదు. కానీ ఆయన చెప్పిన విషయం అదిగో ఆయనే వచ్చారు, మాట్లాడు అని చెప్పి తన పనిలో లీనమయ్యింది. ఏమీ అర్థం కాని లత వచ్చినాయన్ని తలెత్తి ఒకసారి దీర్ఘంగా చూసింది. లత: అవును, మీరు? చెప్తాను. విజిటర్ రూమ్కి వెళ్దామా? అతని అధికార ధోరణి కంగు అంటున్నా అందర్నీ గౌరవించే అలవాటు ఉండటం వలన అదిగో ఆగదే అని చూపించి ముందు నడిచిన అతని వెనక నడిచింది లత. ఆ 2 నిమిషాల నడకలో ఆమెకు పలు ఆలోచనలు. ఎవరితను? ఎందుకింత అధికార ధోరణి? ఇంతకు ముందు ఇతన్ని ఎక్కడైనా చూశామా? ఆలోచిస్తూ నడుస్తున్న ఆమె గదిలోకి వచ్చినట్టు గమనించలేదు. ఎదురుగుండా నిలబడ్డ అతను దీర్ఘంగా ఆమెనే చూస్తూ ఉండటంతో ఒక్క క్షణం తికమక పడుతూ ఏదో ఆ గదిని కొత్తగా చూస్తున్నట్టు ఆశ్చర్యపడి నిలబడ్డది. కూర్చో, అదే అధికారం. కూర్చుంది. నా పేరు విశాల్. ఏమిటి విషయం? అతను తన వీపు వైపుగా వేలాడుతున్న సంచిని లాగి అందులోంచి ఒక కవరు బయటకు తీశాడు. లోపలున్నది ఒక ఫోటో. తీసి ఆమె ముందు జాపిన అతని దగ్గర నుంచి బిడియంతో దాన్ని తీసుకుంది. గందరగోళంతో చూసిన ఆమె చూపులు మరుక్షణం ఆనందంతో వెలిగింది. ఆమె తల్లి పిన్ని కలిసున్న ఫోటో అది. ఆమె ఇంట్లో కూడా ఇలాంటి ఫోటో ఒకటి ఉండేది. ఆ ఫోటో గురించి ఒకరోజు తండ్రిని అడిగినప్పుడు, అవునమ్మా, ఇద్దరూ కవల పిల్లలు. మా పెళ్లికి ముందే తనకంటే 20 సంవత్సరాల వయసు ఎక్కువ ఉన్న ఒకరిని పెళ్లి చేసుకుని నార్త్ ఇండియా వైపు వెళ్ళిపోయారని మీ అమ్మ చెప్పేది. పెళ్లి చేసుకు వచ్చిన వాళ్లను మీ అమ్మమ్మ తాతయ్య గడప తొక్కనివ్వలేదట. ఆ తర్వాత ఇంతవరకు ఇటు పక్కకే రాలేదు. ఎక్కడున్నారో ఎలా ఉన్నారో ఏదీ తెలియదు. నువ్వు కూడా అసలు మీ అమ్మలాగానే ఉంటావు. మీ ముగ్గురిని చూస్తే ఇట్టే గుర్తుపట్టేయొచ్చు అని చెప్పిన జ్ఞాపకం. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక బంధువును కలుసుకున్న ఆనందం ఆ ఫోటోను చూసిన వెంటనే కలిగింది. ప్రేమ భావనతో ఫోటోను మళ్ళీ మళ్ళీ చూసింది. ఎదురుగుండా ఉండే అతను లత కళ్ళల్లోని భావాలను గమనించాడు. చిన్నపిల్లలాగా ఆ ముఖంలో ఏర్పడిన సంతోషాన్ని, ఆనందాన్ని, వాటితో పాటు కొన్ని విషాద ఛాయలను గమనించాడు. మొదట్లో భయపడ్డ ఆమె కనురెప్పలు కొద్ది క్షణాల తర్వాత మెల్లగా పైకి వెళ్ళి అతని ముఖంలోకి దీర్ఘంగా చూసినాయి. అతనికి తెలియకుండానే అతనిలో సంతోషం ఏర్పడింది. ఎవరని తెలుస్తుందా? గౌరీ పిన్ని. కానీ చూడలేదు. ఆమె నా అత్తయ్య. ఓ, పిన్ని ఎలా ఉంది? అప్పుడు నార్త్ ఇండియాలో ఉండేవాళ్ళని. అవును, సిమ్లా. అత్తయ్యకు నిన్ను చూడాలన్న ఆశ. నేను ఇక్కడున్నానని మీకెలా? ఆమె అడిగిన ప్రశ్నను అతను లెక్క చేయలేదు. ఎల్లుండి పొద్దున విమానం. నువ్వు రెడీ అవ్వాలి. నేనా? నా వల్ల ఇప్పుడు రావటం కుదరదు. సెలవులు లేవు. సెలవు దొరికినప్పుడు వస్తాను. ప్రేమతో వెతుకుతున్న పిన్ని ముఖ్యం కాదా? అయ్యో, నేను అలా చెప్పలేదు. నా పరిస్థితి వివరించాను. నాకు తెలుసు, ఇలా హాస్టల్లో స్వతంత్రంగా ఉంటూ ఎప్పుడు పడితే అప్పుడు బయటకు వెళ్ళి వచ్చే అమ్మాయి కుటుంబం అనే కట్టుబాట్లో ఒదిగి ఉండలేదు అని అన్నాడు. ఆమె ఆ రోజు హాస్టల్కి లేటుగా రావటం నేరం అనే చెప్పాడు. ఏమిటితను ఏం మాట్లాడుతున్నాడు? నేను ఎప్పుడూ 7 గంటలకే వచ్చేస్తాను. వార్డెన్కి తెలుసు. ఈరోజు నువ్వెందుకు లేటుగా వచ్చావు? దానికి కారణమేమిటని తెలుసుకోవడానికి రాలేదు నేను. అత్తయ్య కోరిక కోసం నువ్వు సిమ్లా రావాలి. నిన్ను పిలుచుకు వెళ్ళటానికే నేను వచ్చాను అన్నాడు గంభీరమైన గొంతుకతో. లతకు అతని అధికార ధోరణి, అతని వాలకం చిరాకు తెప్పించింది. మీరు ఎవరనేది నాకు తెలియదు. ఏ నమ్మకంతో నేను మీతో రాగలను? ఒక ఫోటో ఆధారంగా చేసుకుని మీ వెనక రావడానికి నేను మూర్ఖురాలిని కాదు అన్నది గబుక్కున. ఇంత తెలివిగల దాన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి అతి ముఖ్యమైన రహస్యాన్ని తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు అతను అదే కంఠస్వరంతో. అతను మాట్లాడిన ధోరణితో ఆమెకు తెలియకుండానే నవ్వేసింది. విప్పారిన ముఖంతో ఆమె ముఖాన్ని క్షుణ్ణంగా చూశాడు విశాల్. ముక్కు మొహం తెలియని ఒకనితో సహజంగా మాట్లాడి పళ్ళు ఇకిలిస్తూ నవ్వటం అతిపెద్ద తప్పుగా భావించింది లత. వెంటనే మనసు మార్చుకుంది. ఇలా చూడండి మిస్టర్ విశాల్, మిమ్మల్ని నమ్మాలా వద్దా అనేది ఇప్పుడు సమస్య కాదు. ఆఫీస్కి ఎప్పుడు పడితే అప్పుడు లీవ్ పెట్టలేం. అందులోనూ ఇప్పుడున్న పరిస్థితికి నాలాంటి కొత్త వాళ్లకు పొజిషన్ ఏమిటో తెలియదు. అందువలన నేను ఇలా చూడండి మిస్ లత, ఒకే ఒక ఫోటోను ఆధారంగా చూపించి మిమ్మల్ని నేను ఆహ్వానించడం మీ వరకు న్యాయమైన పని కాదు. కాబట్టి ఇంకొన్ని ఆధారాలతో రేపు సాయంత్రం మిమ్మల్ని కలుస్తాను అని చెప్పాడు విశాల్. ఆ తర్వాత అన్ని హడావిడిగా జరిగిపోవడంతో ఢిల్లీ విమానాశ్రయంలో దిగినా కూడా లతకు నమ్మకం రాలేదు. ఏది నమ్మాలి? అనాథనంటూ ఒంటరిగా ఉండిపోయిన ఆమెకు ఒక బంధుత్వం ఉన్నదా? ఫోన్లో విన్న పిన్ని గొంతు అన్ని ఆశలను రేకెత్తించిందా? జ్ఞాపకాల్లో మసకగా కనబడే తల్లి ముఖము, చెవులలో దూరంగా కోయిల కూస్తున్న గొంతు, తల్లి రూపం మొత్తంగా పిన్ని రూపంలో ఉన్నట్టు అనిపించడమా? ఏదీ అర్థం కాలేదు ఆమెకు. ఏ నమ్మకంతో ఒక మగాడితో కొన్ని వందల మైళ్ళు దాటి వచ్చింది? ఢిల్లీ విమానాశ్రయంలో వెయిటింగ్ సమయంలో ఆమెను చుట్టుముట్టిన ఆలోచనలు ఆమెను అయోమయంలోకి తోసినాయి. ఆనందం, భయం, కన్ఫ్యూజన్, ఆతృత అని పలు రకాల భావాల కలయికలో సిమ్లా లోయ ప్రాంతంలో ఉన్న ఆ అందమైన భవనం ముందుకు వచ్చి నిలబడింది లత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.